tenali ముప్పై ఐదవ వార్డులో గల అక్కలవారి వీధి నందు సీసీ రోడ్డు అలాగే డ్రైనేజీ నిర్మాణంకు మున్సిపల్ చైర్పర్సన్ తాడిబోయిన రాధిక రమేష్ బుధవారం శంకుస్థాపన చేశారు. పన్నెండు లక్షల రూపాయలతో రోడ్డు డ్రైనేజీ నిర్మాణం చేపట్టనున్నారు. tenali పురపాలక సంఘ పరిధిలో వివిధ వార్డుల్లో చేపడుతున్న అభివృద్ధి పనుల కార్యక్రమంలో భాగంగా ముప్పై ఐదో వార్డులోని అక్కలవారి వీధి నందు పన్నెండు లక్షలతో నూట యాభై మీటర్ల మేర సీసీ రోడ్డు నిర్మాణం అలాగే డ్రైనేజీ పనులకు చైర్పర్సన్ తాడిబోయిన రాధిక శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పట్టణంలో వివిధ వార్డుల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో ముప్పై ఐదో వార్డు కౌన్సిలర్ గొడవర్తి సాయి హరేరాం, అలాగే D E Srinivasarao, assistant engineer Anjaneyaraju, ward సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ముప్పై ఐదు వార్డులకు రావటం జరిగింది. ఇక్కడ వచ్చేసి రోడ్డు రెండు వైపులా కాలువ అనేది స్టార్ట్ చేస్తున్నాం. ఇక్కడ దాని సందర్భంగా ఈ రోజున శంకుస్థాపన చేయటం జరిగింది. ప్రజలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ శంకుస్థాపన చేసి రోడ్డు కానీ డ్రైన్లు కానీ ప్రజలకి అనుకూలంగా మేము అందిస్తున్నాం. అలానే మాకు కూడా మీరు మీరు చేయాల్సింది ఏంటంటే ఈ కాలువలో అనేది వేస్ట్ వ్యర్థాలు ఏవైతే ఉన్నాయో వేయకుండా చూసుకోవాలండి. తప్పకుండా ఈ వర్షాకాలంలో చాలా ఇబ్బంది పడుతున్నారు. రోడ్డు మీద వర్షాలు, ఈ వర్షాకాలంలో నీటి నిలువ ఉంటున్నాయి. ఆ మురుగంతా రోడ్డు మీదకి రావటాన ఆ దోమలు అనేవి పెరుగుతున్నాయి. దయచేసి అర్థం చేసుకోండి. ఈ ఈ వా ముప్పై ఐదో వార్డులోకి రావటం జరిగింది. దయచేసి అర్థం చేసుకోండి. ఈ రోడ్లు ఈ రోడ్డు వేయాలంటే ఎంత ఇబ్బందిగా ఉందో మాకు తెలుసండి. ఎందుకంటే ఈరోజు కాంట్రాక్ట్ అనేవాళ్ళు ఎవరో ఒకళ్ళు ఇద్దరు తప్ప ముందుకు రావటం లేదు. ఎందుకు రావటం లేదంటే ఈరోజు బిల్లులు కావటం లేదు వాళ్ళకి, వాళ్ళ ఇబ్బందులు వాళ్ళకు ఉన్నాయి. అలానే మేము ఎంతో ప్రజలకి సేవ చేయాలనే ఒక జయంతో ఒకళ్ళు వచ్చిన కాంట్రాక్టులతోనే ఒక ఒకటికి రెండు రెండు మూడు సార్లు మాట్లాడుతూ వాళ్ళు ఈ వర్కులు పని చేసే విధంగా మేము వాళ్ళని పిలిచి ప్రజలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇలా వర్క్ అనేది మా సాధారణ నిధులతోనే ఈ రోజున ప్రతి చోట మన tenali పట్టణంలో ఇక్కడ ఏ పని స్టార్ట్ చేసినా మన tenali నిధులతోనే ఈ రోజున పనులు అనేది స్పీడ్ జరుగుతున్నాయి. కాబట్టి దయచేసి అర్థం చేసుకొని మంచిగా సహకరించండి.